సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ఏడవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాసానికి వస్తున్నాము. నన్ను మమ్మల్ని దర్శించుము, నాతో మాతో మాట్లాడము. యవనస్తులముగా కూడి ఉన్నాము. మాకు కావలసిన లేఖన భాగాన్ని మాకు అనుగ్రహించుము. మేము ఆత్మీయంగా బలము పొందినట్లు, మీరు ఆకలి కొరకు సిద్ధపర సిద్ధపరచబడినట్లు నన్ను మమ్మల్ని దర్శించుము. నేను తలపడును ఐగుడను నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సెలవు చాటును మరుగుపరచమని, కేవలం నన్ను మీ నోటికి బూరగా వాడుకొనమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
మళ్ళీ ఎవరైనా ఒకసారి చదవండి, మళ్ళీ చదవండి ఒకసారి. సామెతల గ్రంథము ఒకటి ఏడు.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట.
తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు.
మనము ఈ వచనాన్ని రెండు భాగాలుగా చేస్తే రెండో భాగాన్ని మనం చూద్దాం. రెండో భాగంలో ఏమని రాయబడింది? మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. మనం ఈరోజు ఎలా నేర్చుకుందామంటే వాక్యాన్ని ఒక క్లియర్గా క్లారిటీగా వాక్యం చెప్పబడుతుంది. అది మనకే అన్నట్టుగా మనం నేర్చుకుందాం, మన కోసమే కదా. అట్లా నేర్చుకుంటే ఈజీ అవుతుంది మనకి. మన కోసం ఏమని చెప్తుంది వాక్యము? మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. ఎవరు జ్ఞానమును ఉపదేశాన్ని తిరస్కరిస్తారు? చెప్పండి, ఎవరు జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తారు? మూర్ఖులు. ఓహో, ఎవడో మూర్ఖుడు, వాడు ఏం చేస్తాడట? ఏం చేస్తాడు చెప్పండి? జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తాడు. ఎవడు? మూర్ఖుడు అనేవాడు. ఇక్కడ ఎవ్వలం మూర్ఖులం లేం, అందరం మంచోళ్ళమే. ఇది అందరికి ఉండేటటువంటి అభిప్రాయం. అయితే ఎవరి కొరకో ఇక్కడ ఆలోచన చేయొద్దు, నా కొరకే అన్నట్టుగా ఆలోచన చేయాలి. ఎట్లా ఆలోచన చేయాలి? నేను మూర్ఖున్నా కాదా? మీరు అందరు ఇటే చూడాలి. ఎవరి కొరకు ఆలోచన చేయాలి? నా కొరకే. మూర్ఖుడు అంటే ఎక్కడో ఉన్నాడు, వాని కొరకు ఈ వాక్యం చెప్పబడుతుంది అట్లని కాదు. ఎవరి కొరకు చెప్పబడుతుంది వాక్యము? నా కొరకే. మరి నువ్వెవరు అని చెప్తుంది వాక్యము? మూర్ఖుని అని చెప్తున్నాడు. ఎట్లా నేను మూర్ఖుని? నేను మూర్ఖున్నే కాదా? ఎట్లా తెలుసుకోవాలి? ఇక్కడే రాయబడి ఉంది. నువ్వు మూర్ఖునివా కాదా? నువ్వు మూర్ఖురాలివా కాదా? ఎట్లా తెలుసుకోవచ్చు? జ్ఞానాన్ని కోరుకుంటే మూర్ఖునివి కాదు, ఉపదేశాన్ని అంగీకరిస్తే మూర్ఖునివి కాదు. ఎగ్జాంపుల్, మీ అమ్మ మీ నాన్న చెప్పినప్పుడు, మంచి మాటలు చెప్పినప్పుడు ఆ ఉపదేశాన్ని, ఆ మాటల్ని నువ్వు అర్థం చేసుకొని దాని ప్రకారం ప్రవర్తిస్తే నువ్వెవరు? మూర్ఖునివి కాదు. ఒకవేళ నీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటల్ని వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావంటే నువ్వెవరు? ఇప్పుడు చెప్పండి, నువ్వు మూర్ఖునివా కాదా? నువ్వు మూర్ఖురాలివా కాదా? ఇక్కడే మనకి ఈరోజు ప్రారంభమవుతోంది. ఈ రోజు నుంచే మనం ప్రారంభించాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి దాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం నడుచుకుంటే నువ్వు మూర్ఖునివి కాదు. దేవుడు నీతో మాట్లాడినప్పుడు, దేవుడు నిన్ను సరిచేయాలని చూసినప్పుడు, దేవుడు నీకు నేర్పించినప్పుడు దాన్ని నేర్చుకుని దాని ప్రకారమే నడుచుకుంటున్నామా లేదా? నడుచుకోకపోతే ఎవరు మనము? చెప్పండి గ్లోరీ గారు, మూర్ఖులమే కదా. మరి ఇప్పుడు మనల్ని మనం ఆలోచన చేసుకుందాం, మనం ఏ కేటగిరీలో ఉన్నాం ఈరోజు. ఒకవేళ అదే కేటగిరీలో ఉంటే పర్వాలేదు, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన మాటలే, ఎవరి మాటలే, తల్లిదండ్రుల మాటనే కాదు, పెద్దలు మంచి చెప్పేటటువంటి ఏ మాట అయినా మనం వినాలి. విని దాని ప్రకారం నడుచుకోవాలి. అవునా? ఒకవేళ వినకుండా దాని ప్రకారం నడుచుకొనకుండా ఉంటే ఎవరు? మూర్ఖులు. ఇప్పుడు మన దాంట్లో మూర్ఖులు ఉన్నారా లేదా? మన దాంట్లో మూర్ఖులు కాదు, మనం అందరము మూర్ఖులమే. పెద్దలు చెప్పినట్టు వినము, తల్లిదండ్రులు చెప్పినట్టు వినము, వాక్యం చెప్పినట్టు వినము. కాబట్టి మూర్ఖులము. ఇప్పుడు చదవండి మళ్ళీ.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మూర్ఖులు ఉపదేశమును తిరస్కరించెదరు.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. వాళ్ళు అస్సలు అంగీకరించరు, యాక్సెప్ట్ చేయనే చేయరు. నువ్వేందో నాకు చెప్పేది, నాకు తెలియదా అన్న స్వభావం కూడా వాళ్ళు ఉండొచ్చు. నాకు తెలుసులే అనే స్వభావం ఉంటుంది. నువ్వేంది నాకు చెప్పేది, నువ్వెవడు నాకు చెప్పేది అనే స్వభావం కూడా ఉంటుంది. ఇలాంటి స్వభావం ఒకవేళ మీ లోపల ఉంటే మీరు మూర్ఖులు అని అర్థం. కానీ మూర్ఖులుగా ఉండకూడదు. ఈరోజు మనం నేర్చుకోవాలి, జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరించకుండా మనం దాన్ని అంగీకరించి నేర్చుకునే వారంగా ఉండాలి. యెహోవాయందు భయభక్తులుండా తెలివికి మూలము. యెహోవాయందు భయభక్తులు కలిగి తెలివి సంపాదించుకునే వారంగా, జ్ఞానము సంపాదించుకునే వారంగా, ఉపదేశములు విని దాని ప్రకారం నడుచుకునే వారంగా ఉండాలి. ఉందామా లేదా? సో ఇప్పుడు మీరు అలా ఉంటున్నారా లేదా అనేది ఒక పరీక్ష.
వచ్చే ఆదివారం నుండి తొమ్మిది గంటలకే ఉండాలి. ఇది నేను మీకు చెప్పాను. చెప్పిన తర్వాత మీరేం చేయాలా? వచ్చే ఆదివారం తొమ్మిది గంటలకల్లా, తొమ్మిది గంటల లోపే ఇక్కడ ఉంటే మీరు ఎవరన్నట్టు మూర్ఖులు కాదు. ఒకవేళ లేకపోతే మూర్ఖులే. అంటే ఉపదేశాన్ని అంగీకరించిన వాళ్ళే, చెప్పే మాటని విననటువంటి వాళ్ళే. ఇది కేవలము ఒక పరీక్షలాగా ఉపయోగపడుతుంది. అవునా? వచ్చే ఆదివారం మరి మనం ఎన్ని గంటలకు ఉందాం? తొమ్మిది గంటల లోపే ఇక్కడ ఉండాలి. ఉన్న వాళ్ళంతా ఎవరన్నట్టు మూర్ఖులు కాదు. తొమ్మిది తర్వాత వచ్చిన వాళ్ళంతా ఎవరు? ఓకేనా? అగ్రినా? దానికి అగ్రి అయిదామా మరి మనం? ఓకే. సో ఈజీగా మనం తెలిసిపోతుంది. వాళ్ళు ఈ టైంకి చెప్పిన మాటనే విననప్పుడు, అందరికీ కనబడేటటువంటి ఇదే ఈ ప్రవర్తనే మనము చూపించినప్పుడు, కనబడకుండా హృదయంలో జరిగేటటువంటి ఎట్లుంటున్నాం? పెద్దలు చెప్పినప్పుడు, బైబిల్ చెప్పినప్పుడు, సేవకుడు చెప్పినప్పుడు ఆ ఎవడింటారులే అని మనసులో అనుకుంటున్నారు. ఈయన ఏదో చెప్తాడు, ఆమె ఏదో చెప్తుంది, నా పని నేను చేసుకుంటా అనుకుంటున్నా కావచ్చు. కానీ ఈరోజు మన హృదయాలు మార్పు చెందాలి, అంతరంగ స్వభావం మార్పు చెందాలి, ఆ మూర్ఖ తత్వాన్ని వదిలిపెట్టాలి. నువ్వు వదిలిపెడతానంటే ప్రభు నీకు ఈరోజు సహాయం చేస్తాడు. ఇంతవరకు నేను మాట వినలేదు, నీ జ్ఞానాన్ని కూడా నేర్చుకోవాలని ఇష్టం లేదు. దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. యవనస్తులైనటువంటి వారు స్నేహితుల జ్ఞానాన్ని చూస్తారు, వాళ్ళ మాట తీరును చూస్తారు, వాళ్ళ పద్ధతులను చూస్తారు, వాటిని చూసి నేర్చుకుని దాని ప్రకారం అవలంబిస్తారు. కానీ ప్రభు ఈరోజు చెప్తున్నాడు, వాళ్ళను కాదు చూడాల్సింది, వాళ్ళ మాట తీరును కాదు పాటించాల్సింది, వాళ్ళ నడవడికని కాదు పాటించాల్సింది, మనం దేవుణ్ణి పాటించాలి. ఈరోజు మీరు అది డిక్లేర్ చేసుకోండి. వాళ్ళని చూసి మీరు నేర్చుకోవడం కాదు, మిమ్మల్ని చూసి వారు నేర్చుకోవాలి. మీరు సత్యమందు సత్యమందు ఉన్నవారు, సత్యవంతుని యందు ఉన్నవారు. అలా నేను ఉంటాను ప్రభువా, నువ్వు నాలో ఉండు, నీ వాక్యం నాలో నింపు, నీ వాక్యాన్ని నేను నింపుకుంటాను, నీ వాక్య ప్రకారం నడుచుకుంటాను, నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించు, నీవు నాకు బోధించు, నా ప్రాణాత్మ దేహాన్ని నీకు ఇస్తాను ప్రభువా అని నువ్వంటే ఈరోజు ప్రభు నిన్ను మారుస్తాడు. నువ్వు ఒప్పుకుంటే ప్రభు మారుస్తాడు. నీ హృదయాన్ని ప్రభుకి ఇస్తే ప్రభు మారుస్తాడు. ప్రభు ఎప్పుడు ఆయన చేతులు నీ కొరకు చాచే ఉంచుతాడు, నీ కొరకు చాచే ఉంచినాడు. నువ్వు మారుతావా? మూర్ఖ స్వభావంలో నుంచి మాట వినే స్వభావంలోనికి, మూర్ఖ స్వభావంలోనికి జ్ఞానమును సంపాదించుకునే స్వభావంలోనికి వద్దామా మరి ఈరోజు? దానికి పరీక్ష ఏంటి? వచ్చే సండే రావాలి. ఒక్కొచ్చే సండే వచ్చి నెక్స్ట్ సండే రాకపోతే మళ్ళా మూర్ఖులే. చూద్దాం మరి మీరు ఎంతగా పాటిస్తారు, ఎవరు ఎట్లా ఎన్ని గంటలకు వస్తారో. మరి నేను వస్తాను, నేను మూర్ఖుణ్ణి కాదు, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాను, ఆయన జ్ఞానం నాకు కావాలి, ఆయన ఉపదేశం నాకు కావాలి, ఆయన ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటా అన్న వాళ్ళు చేయొద్దండి. Very good, very good. ఇక నెక్స్ట్ మనకి సండే తెలుస్తుంది. మరి చూద్దాం. ఈరోజు మనం నేర్చుకున్నటువంటి పాఠం ఏంటంటే, మూర్ఖులు జ్ఞానాన్ని ఇష్టపడరు, మూర్ఖులు ఉపదేశాన్ని ఇష్టపడరు, వాళ్ళు అంగీకరించరు దాన్ని. కానీ మంచి వాళ్ళు, దేవుని పిల్లలు, దేవుని రక్తం చేత కడగబడిన వారు, దేవునికి ఇష్టలైన వాళ్ళు జ్ఞానాన్ని ఇష్టపడతారు, ఉపదేశాన్ని అంగీకరించి నేర్చుకొని దాని ప్రకారం అవలంబిస్తారు. అవునా? ఈరోజు మనం మనం అలాగే ఉందామా? ప్రభువా, నేను జ్ఞానం కావాలి, నీ ఉపదేశం కావాలి, నేను అలాగే ప్రవర్తిస్తానని తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, మీ మీ హృదయాలలో ప్రార్థన చేసుకోండి.